Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్ పై ఆయన చెల్లెలు ys sharmila ఛాన్స్ వచ్చినా రాకున్నా విరుచుకుపడుతున్నారు. అదానీ అవినీతి విషయం వైరల్ అయినప్పటి నుంచి ఏపీ సీఎంగా జగన్ ఆయనతో ఒప్పందం చేసుకున్నప్పటి విషయాల వివాదాలుగా టర్న్ అవుతున్నాయి. ఇది రాష్ట్ర స్థాయిలో కాదు, అంతర్జాతీయ స్థాయిలోనూ ఓ చరిత్ర అని షర్మిల అంటున్నారు. ఈ విషయంలో జగన్ అబద్ధాలతో అద్భుతంగా నటిస్తున్నారన్న షర్మిల ఆయనకు ఆస్కార్ అవార్డు దక్కాల్సిందే అంటూ సంచలన కామెంట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila తన అన్న రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై అలుపే లేకుండా విమర్శల దాడి చేస్తున్నారు. గతంలో అదానీతో ఏపీ ముఖ్యమంత్రిగా జగన్ చేసుకున్న ఒప్పందాలను గుర్తు చేస్తూ మాటల దాడి తీవ్రం చేస్తున్నారు. అదానీ వద్ద గుజరాత్ ప్రభుత్వం ₹1.99 యూనిట్ విద్యుత్ను కొంటే జగన్ మాత్రం 50 పైసలు ఎక్కువ పెట్టి ఎందుకు కొన్నారని ఆమె ప్రశ్నించారు. అదానీతో వేరే రాష్ట్రాలేవీ ఒప్పందాలకు ముందుకు రాని తరుణంలో ఎందుకు అంత ఆగ మేఘాలపై ఒప్పందాలు చేసుకున్నారని షర్మిల జగన్ను నిలదీశారు. అదానీ కోసం గత టెండర్లన్నీ రద్దు చేశారని, తన స్వార్థం కోసం ఏపీ ప్రజలపై 1,67,000 కోట్ల రూపాయల భారాన్ని మోపారని షర్మిల జగన్ను ఉద్దేశించి ఆరోపణలు చేశారు. అంతేకాదు, ప్రపంచమంతా జగన్ అవినీతి పరుల జాబితాతో జగన్ పేరు చేరడం ఓ చరిత్ర అని విమర్శల మీద విమర్శలు చేశారు. అమెరికా కేసులో తన పేరు లేనే లేదని జగన్ చెప్పడంపై ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఇది అహంకారం కాదా అని షర్మిల నిలదీశారు. అదానీకి 25 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని జగన్ తాకట్టు పెట్టారని తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఇలాంటి విషయాల్లో అబద్ధాలను అందంగా అల్లుతున్నారు కాబట్టే జగన్కు ఆస్కార్ అవార్డు రావాలంటూ వెటకారాలాడారు షర్మిల. అదాని వ్యవహారం, జగన్పై విమర్శలు, షర్మిల కామెంట్లు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.